Audio Jungle.
మోసం చేశారని మీరు అన్నారని ఆయన కామెంట్ చేశారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆంధ్రోలు
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మాకు ఆంధ్రోళ్ళు ఓట్లు వేయకుండా మోసం చేశారు అని మీరు అన్నట్టు
పచ్చి దగ kcr ఇట్లా దిగజారుడు మాటలు మాట్లాడొద్దు. మాది జాతీయ పార్టీ. ఆంధ్ర నుంచి వచ్చినా, రాయలసీమ నుంచి వచ్చినా, మహారాష్ట్ర నుంచి వచ్చినా, కర్ణాటక నుంచి వచ్చినా, చెన్నై నుంచి వచ్చినా తెలంగాణలో నివసించే బిడ్డలకి సమాన హక్కులు ఉంటాయి, సమాన గౌరవం ఉంటది. కాంగ్రెస్ పార్టీలో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో సముచిత స్థానం ఉంటుందని ఎప్పుడు ఒకే ఒక విషయం మేము మాట్లాడినాం. వాళ్ళు ఆయన వాడిన వాడిన భాష ఏంటిదండి? నిజామాబాద్ లో మీటింగ్ లో ఆయన వారు వాడిన భాష ఏంటిది అంటే, ఆ రోజు మరి అతని ఏ స్టేట్ లో ఉండో గాని మాట్లాడి ఈరోజు కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఏదో వెనక్కిపోతున్నాడు భయపడిపోయి. మరొకటి కాదని చెప్పి మనం చేస్తాం.
పెన్షన్ కూడా యాభై ఎనిమిది అని మీరు అన్నారు, ఆయన యాభై ఏడు చేశారు.
<laughs> అసలు నిజంగా ఆయన మొత్తం పరిపాలన సమయంలో అరవై ఐదేళ్ళు దాటిందినే పెన్షన్ అని, మేము ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా యాభై ఎనిమిది అనగానే అది యాభై ఏడు చేస్తున్నాడు. అది ప్రజలే అర్థం చేసుకుంటారు దాన్ని అనుకున్న అర్థమేదో. ఎందుకని ఇప్పుడు ఆయన అన్న మాటలే సార్ గుర్తు చేస్తున్నా, లంకలో పుట్టిన పుట్టినోళ్ళందరూ రాక్షసులు ఎట్లుంటారో ఆంధ్రులందరూ దుర్మార్గులు అని చెప్పి ఇది kcr మాటలే. తెలంగాణ వాళ్ళ జాగో ఆంధ్ర వాళ్ళ బాగో అన్నది ఎవరు? కేసీఆరా కాదా? పెద్ద పెద్ద మాటలు.
हाँ, वो माइनॉरिटी सब प्लान है।
माइनॉरिटीज के बारे में kcr बारह परसेंट के इशू में धोखा दिया है। हम वादा करते हैं, हमने जो पहले चार परसेंट रिजर्वेशन लागू किया कांग्रेस पार्टी, माइनॉरिटी सब प्लान और बी सी सब प्लान जरूर लागू लागू करेंगे। kcr जैसे धोखेबाज कांग्रेस में नहीं रहेंगे। हम जो बात बोलते हैं, हम नेशनल पार्टी है, हम जरूर उस पर कमिटेड है।
ఈ పంట రుణ రుణాల మాఫీ మీరేమో రెండు లక్షలు అని చెప్పారు, వాళ్ళు మీకు చేయ దగ్గర మాత్రమే చేస్తున్నాం, అందుకే లక్ష రూపాయలు చేయలేదు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.